לא מבינה מה זה, באתי בזמן, אבל זה לא עוזר, החשמל פה. וואו. עמית, עשה טובה, חפש צינורות. חפש צינורות ותן לי צינור, תן לי, משוך לי צינור. יש פה חשמל, זה מאוד מסוכן.
לבד, לבד.
దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన, ప్రశస్తమైన, అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. యావత్తు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రములన్నీ కూడా ప్రస్తుతం ఎలక్షన్ల మీద, ఎలక్షన్ల యొక్క రిజల్ట్ మీద దృష్టి ఉంచారు. దేశం మొత్తం అనాలి, రెండు రాష్ట్రాలే కాదు, దేశం మొత్తం ఎలక్షన్ రిజల్ట్ ఏమవుతుందా, ఎలక్షన్ రిజల్ట్ ఏమవుతుందా అనే ఆలోచనలోనే ఉన్నాం. కానీ పూర్తిగా మన దృష్టి అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ ఫలితాల మీదే ఉండిపోయింది. కానీ Israel అక్కడ అట్టుడుకుపోతుంది అనే విషయాన్ని మాత్రం మనం గమనించుకోలేకపోతున్నాం. Israel మీద హిజ్బుల్లా వాళ్ళు అటాక్ చేయడం జరిగిందండి. నార్దర్న్ Israel ప్రాంతం అంతా కూడా దహించిపోతూ ఉంది. భయంకరమైనటువంటి అగ్ని జ్వాలలన్నీ కూడా చోట కనబడుతూ ఉన్నాయి. ఇంచుమించుగా నాకు తెలిసినటువంటి లెక్కల ప్రకారంగా ఆరుగురు ఇస్రాయేలీలు దెబ్బలు తగిలినట్టుగా, గాయాలు పాలైనట్టుగా కూడా వార్తలు అయితే నా వరకు అయితే వచ్చినాయి. మరి ఏదైనప్పుడు కూడా దీనికి కారణం ఏంటనంటే ఆ లెబనాన్ ప్రాంతం నుంచి డ్రోన్ అనేటువంటిది వాళ్ళు ప్రయోగించారు. హిజ్బుల్లా వాళ్ళు లెబనాన్ ప్రాంతం నుంచి ఎప్పుడైతే ఆ డ్రోన్ నార్దర్న్ Israel వైపు వచ్చిందో ఆ సమయంలో అదంతా కూడా జరిగింది అనేటువంటి వార్త అయితే ఉంది. నార్దర్న్ Israel అంటే గలలీ ప్రాంతం వైపు అంతా కూడా ప్రస్తుతం భయంకరమైనటువంటి అగ్ని మంటలనేవి కూడా చోట కనబడతా ఉంది. అయితే మీకు ఒక డౌట్ అనేది రావాలి ఖచ్చితంగా. ఏమండి, ఐరన్ డోమ్ అనేటువంటిది ఉంది కదండి, ఇస్రాయేల్ని కాస్తున్నటువంటి ఆ పరికరం అనేది ఉంది కదా, ఎన్ని రాకెట్లు వేసినా, ఎన్ని మిసైల్స్ వేసినా, ఎన్ని డ్రోన్లు ప్రయోగించినప్పుడు కూడా అది గాలిలోనే పేల్చేస్తుంది అనేటువంటి విషయాన్ని మాకు తెలియపరిచారు కదండి అని మీకు ఒక డౌట్ అనేది రావచ్చు. ఐరన్ డోమ్ సైతం ఫెయిల్ అయిందండి. ఐరన్ డోమ్ సైతం ఫెయిల్ అయింది ఈ విషయంలో. మరి ఎందుకు ఫెయిల్ అయింది అనేటువంటి విషయం అయితే నా వరకు అయితే రాలేదు. కానీ ఐరన్ డోమ్ ఫెయిల్ అయిన కారణాన్ని బట్టే అటాక్ అనేటువంటిది కూడా జరిగిందని నాకైతే తెలుస్తూ ఉంది. కాబట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే ఈసారి మాత్రం ఖచ్చితంగా నెతన్యాహు ఇంకా ఊరుకుంటాడు అని నేను అనుకోవట్లేదు. అయితే ఈ హిజ్బుల్లా వాళ్ళని వీళ్ళందరినీ కూడా వెనకాలండి నడిపించే వాళ్ళు, వెనకాలండి ఎర్రెక్కించేటువంటి వాళ్ళు కూడా ఎవరు మీకు తెలియదు ఏం కాదు. ఇరాన్ ఉంది, చాలా దేశాలు ఉన్నాయి చుట్టుపక్కల, అవన్నీ కూడా వెనకాల నుంచి వాళ్ళకి పురుగలుపుతూ ఉన్నారు. మీరు ఫైర్ చేయండి, మీరు ముందుకు వెళ్ళిపోండి, వాళ్ళు మనల్ని ఆక్యుపై చేస్తున్నప్పుడు చూసి చూడనట్టుగా మీరెందుకు వదిలేస్తున్నారు, మీరెందుకు పారిపోతున్నారు, మీరు కూడా రిటాలియేషన్ అటాక్ అనేది జరిగించండి, మేము ఉన్నాం కదని చెప్పి వాళ్ళు ఆయుధాలు సరఫరా చేస్తున్నారు, వాళ్ళు వెనకాల నుండి నడిపిస్తూ ఉన్నారు. అయితే దీని వెనకాల చాలా భయంకరమైనటువంటి ఒత్తిడి అనేది, ప్రమాదం అనేది మాత్రం ఖచ్చితంగా పొంచున్నదని నేనైతే గుర్తెరిగి ఉన్నాను. అలాగే ఇప్పుడు Israel మీద చాలా వ్యతిరేకత అనేటువంటి కనబడుతూ ఉంది. నెతన్యాహు గారిని అరెస్ట్ చేయాలనేటువంటి ఆలోచనలో కూడా ప్రపంచ దేశాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. ఈ సమయంలో Israel కి సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే అమెరికా మాత్రమే, జో బైడెన్ గారు మాత్రమే 100% కూడా సపోర్టివ్గా ఉన్నారు. అలాగే లండన్ కూడా కొంచెం సపోర్టివ్గానే ఉంది. కానీ మరి తర్వాత తర్వాత రోజుల్లో ఏం జరుగుతుంది అనేది మాత్రం కనబడట్లేదు. మరి ఇది నాకు సపోర్ట్ లేదు, ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది, ప్రపంచ దేశాల యొక్క సపోర్టుని నేను కోల్పోతాను అనే ఆలోచనతో ఒకవేళ నెతన్యాహు గారు ఆగుతారా, లేకపోతే ఇంకా స్పీడ్గా ముందుకు వెళ్ళి జరగవలసిన దానికి మించినటువంటి పెద్ద ప్రమాదాల వైపుకి ఏమన్నా నడుస్తారనేది ఖచ్చితంగా మనం అందరం కూడా ఎదురు చూడవలసిన అవసరం అయితే ఉందని నేను అనుకుంటున్నాను. అలాగే బైడెన్ గారు కూడా అన్నారండి, గాజా మీద హామాస్కున్నటువంటి ఆ ప్రభుత్వం అనేది కోల్పోతుంది హామాస్, ఇంకా గాజా మీద పట్టు అనేది ఇంకా హామాస్కు ఉండబోదు, Israel ఇలాగే ముందుకు వెళ్తుంది, Israel కి కొత్త ద్వారాలు కూడా తెరవడం అనేది జరుగుతూ ఉంది అనేటువంటి విషయాన్ని కూడా ఆయన ప్రకటించారు. అయితే మనకు చూస్తే ఇక్కడ ఎలక్షన్లో, అమెరికా ఎలక్షన్లు ఉన్నాయి. జో బైడెన్ గారికి ట్రంప్ గారికి హోరాహోరీ పోటీ జరుగుతుంది, నో డౌట్ అసలు ట్రంపే వచ్చేస్తాడనే సమయంలో ఇప్పుడు ట్రంప్ మీద కేసు నమోదైందండి. ఇప్పుడు ట్రంప్ మళ్ళీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే ఆ కేసు యొక్క పరిశీలన నవంబర్ 4 తారీఖుకి వాయిదా వేయడం అనేది కూడా జరిగిందంట. కాబట్టి మరి ఇప్పుడు ట్రంప్ కానీ పోటీ చెయ్యకపోతే, ఒకవేళ బైడెన్ గారే మళ్ళీ వస్తే బైడెన్ గారిని వెనకాల నుండి నడిపించేటువంటి వారు ఏ విధంగా బయటకు వస్తారనేది మీ ఆలోచనకి వదిలిపెడుతున్నాను. బైడెన్ గారిని వెనకాల నుండి నడిపించేటువంటిది ఒబామా, అందులో సందేహం లేదు. రీసెంట్ వీడియోలో కూడా మీకు తెలియపరిచాను. ఒకవేళ మళ్ళీ కూడా జో బైడెన్ కానీ వస్తే ఆ ప్రకటన గ్రంథంలో ఉన్నట్టుగానే జరుగుతుంది. ఆల్రెడీ ఒకసారి పరిపాలన చేసిన వాడు మళ్ళీ వస్తాడు, కొద్ది కాలం మాత్రమే ఉంటాడు, తర్వాత రావలసిన వాడు వచ్చి స్థిరపడిపోతాడు అనేటువంటి మాట ప్రకటన గ్రంథంలో కూడా ఉంది. కనుక ఏమో ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా మనం అందరం కూడా ఎదురు చూడవలసిన అవసరత. అన్నిటికీ మించి ఇవన్నీ జరుగుతున్నప్పుడు మనకు అర్థం అవ్వాల్సింది ఒకే ఒకటండి, రానై ఉన్నవాడు ఆలస్యం చేయకు వస్తున్నాడు. మనకి ఇవన్నీ కూడా నార్మలే కదా, ఎప్పటి నుంచో జరుగుతున్నాయి కదా, కొత్తగా జరిగే యుద్ధాలు ఏమీ కాదు కదా, ఎన్నో దశాబ్దాల నుంచి యుద్ధ వాతావరణం అనేది ప్రపంచ దేశాల్లో కనబడుతున్న విషయమే కదా, వస్తూ ఉంటాయి యుద్ధాలు, పోతూ ఉంటాయి, ఇందులో పెద్ద కొత్తదనం ఏముందలే అన్నట్టుగా కొంతమంది మాటలు కూడా మాట్లాడుతున్నారు. అలాగే చాలామంది క్రైస్తవ వ్యతిరేకులు కూడా మన ఛానల్లో కమెంట్ చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాలు చెప్తారండి ఏసు వస్తున్నాడు, ఏసు వస్తున్నాడు, ఏసు వస్తున్నాడని, ఇంకెప్పుడు వస్తాడండి అన్నట్టుగా కూడా వాళ్ళు కూడా అవహేళన చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఎవ్వరూ ఊహించనటువంటి సమయంలో ఆయన వస్తాడని ఉంది. నోవాహు దినాల్లో కూడా ఇలాగే జరిగిందన్నట్టుగా, నోవాహు దినాల్లో ఏ విధంగా అయితే జరిగిందో అదే విధంగా జరుగుతుందని కూడా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. కనుక చాలామంది హెచ్చరిస్తున్నాం, ఆఖరి దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం, చివరి రోజుల్లో ఉన్నామని హెచ్చరిస్తున్నాం. నోవాహు దినాల్లో ఉన్న వాళ్ళు కూడా అదే కదా, ఎక్కడి నుంచి వస్తుంది, అసలు వర్షమే లేదు కదా అన్నట్టుగా వాళ్ళు అశ్రద్ధ చేశారు. ప్రస్తుతం అదే జరుగుతూ ఉంది. ఎవరు ఊహించిన విధంగా అప్పుడు ఎలాగైతే జలప్రలయం ముంచుకొచ్చేసిందో రాకడ కూడా అదే విధంగా రాబోతా ఉందనేటువంటి విషయాన్ని కూడా మనం గుర్తి ఎరిగిన వ్యక్తులే ఉండి అనేక మందిని సిద్ధపరచాలని నేనైతే కోరుకుంటున్నాను. దయచేసి ప్రార్థించండి. Israel యొక్క క్షేమం కొరకు ప్రార్థిద్దాం, భారతదేశం యొక్క క్షేమం కొరకు ప్రార్థిద్దాం, అలాగే ప్రపంచ శాంతి సమాధానం కొరకు కూడా ప్రార్థించవలసిన అవసరం ఉంది. ఏదైనప్పుడు కూడా ఇప్పుడు జరిగేటువంటి భారతదేశంలో జరిగేటువంటి ఎలక్షన్ రిజల్ట్ అనేది మాత్రం భారతదేశాన్ని యొక్క చరిత్ర మారుస్తూ ఉందండి. భారతదేశం యొక్క చరిత్ర మారిపోద్ది ఖచ్చితంగా. ఒకప్పుడు ఉన్నటువంటి భారతదేశం అయితే మాత్రం ఉండబోదు, అందులో సందేహంగా లేదు. ఒకప్పుడు ఉన్నటువంటి భారతదేశంకి ఇప్పుడు ఎలక్షన్ నెగ్గిన తర్వాత వచ్చేటువంటి భారతదేశం యొక్క పరిపాలనకి చాలా తేడా ఉంటుంది. భయంకరమైనటువంటి రీతిలో భారతదేశం అంతా కూడా మారిపోయేటువంటి అవకాశాలు ఈ ఎలక్షన్ తర్వాత నుంచి కనబడే అవకాశం కూడా ఉందని నేనైతే అనుకుంటా ఉన్నాను. కనుక మనందరం కూడా భారతదేశం యొక్క క్షేమం కొరకు కూడా ప్రార్థిద్దాం. అలాగే ఎలక్షన్ రిజల్ట్ కూడా ఈ సమయంలో వస్తూ ఉంది కనుక దేవుడి చిత్తమే నెరవేరుతుంది. ఆల్రెడీ నేను 2 సార్లు కూడా వీడియోలో చెప్పాను ఎవరు వస్తారనేటువంటి విషయం. కాబట్టి దేవుడి చిత్తమే నెరవేరుతుంది. దేవుడు ఎవరినైతే నియమించుకున్నాడో ఆయన్నే నిలబెడతాడు కనుక మనం ఎదురు చూడవలసిన అవసరం ఉంది. ప్రార్థిందాం, ప్రార్థిందాం, అనేక మందికి దీవెనకరంగా ఉందాం. అన్నిటికీ మించి దేవుని యొక్క రాకడికి సిద్ధపడదాం. God bless you, God bless you all. Amen, amen, amen.